ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పార్వతీ పరమేశ్వర వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. లోకమాత పార్వతీ పరమేశ్వర ఈశ్వరి జయ వీరభద్ర ఇంద్రణ స్వామి నమో నమః. జై సీతారాం. ఏమన్నా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు మనం బాగా గమనిస్తున్నాము. ముఖ్యంగా మన అధికారంలో ఉండి ఐదేళ్ళు పాలించిన వైఎస్ఆర్ పార్టీ గురించి ఎక్కువ మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళు గత ప్రభుత్వాన్ని కూల్ ఎలక్షన్లు అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఏ మేనిఫెస్టో వాళ్ళు వెళ్ళారు, ప్రత్యేక హోదా కానీ, ప్రత్యేక రైల్వే జోన్ కానీ, అమరావతి రాజధాని కానీ, పోలవరం కానీ, ఇటువంటివే లక్ష్యంగా చేసుకొని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబుని పెట్రోల్ డీజిల్ విషయంలో కానీ, గ్యాస్ విషయంలో కానీ, కరెంటు బిల్లుల్లో కానీ ఈ విధంగా ప్రశ్నించి ఒక ముఖ్యమంత్రిని ఏ విధంగా మాట్లాడాలో కూడా తెలియకుండా ఒక అజ్ఞానిగా మాదిరిగా మాట్లాడుతూ ఈ ముఖ్యమంత్రిని కాల్ చేయాలా, చెప్పులతో కొట్టాలా, ఉరి తీయాలా, ఇటువంటివన్నీ మాట్లాడిన మళ్ళీ ఆ ముఖ్యమంత్రికి ఇప్పుడు మన వీరభద్రుడు ఉరికించిన స్వామి ఏం చేస్తున్నాడు చూస్తున్నాం కదా మనం. ఇప్పుడు మళ్ళీ చెప్పులతో ప్రజలు వేస్తున్నారా, లేకుంటే రాళ్లతో ప్రజలు కొడుతున్నారా, భగవంతుడే మళ్ళీ ఏ విధంగా చూపిస్తున్నాడో కర్మ అనేది ఎవరికి వదలదు. లాస్ట్కి దీన్ని కూడా సింపతిగా వాడుకొని ఈ రాయితోన హత్యా ప్రయత్నం జరిగిందని మళ్ళా దీన్ని ఒక నేషనల్ లెవెల్లో మొత్తం ఇష్యూ చేసి అన్ని చ అన్ని రాష్ట్రాలను గందరగోళం ఉంది, అన్నీ జరుగుతున్నాయి అట్లా చేసి మళ్ళీ ఈ రాయిని గ్రాఫిక్స్ ద్వారా ఏ విధంగా చేస్తారో తెలియదు. ఆ రాయి పడింది అక్కడ లేదు, ఆనవాళ్ళు ఒక పిడికిళ్ళ రాయి అంటారు ఒకరు, రకరకాలుగా దీని గురించి జరుగుతుంటే ప్రజల్లోని ఏం ఆలోచన అంటే ఇప్పుడు జగన్ గారు ఇప్పుడు బయటకు వచ్చినారు, ఐదేళ్ళ నుంచి రాలే, ఒక ప్రెస్ మీట్ లేదు, హోదా గురించి మాట్లాడలే, ప్యాకేజీ గురించి మాట్లాడలే, ఉద్యోగుల గురించి డిఎస్సి గురించి మాట్లాడలే. అది కూడా లాస్ట్లో ఒక నెల ముందర ఎట్లా ఎన్నికలు కూడా పడితే మళ్ళీ క్యాన్సల్ అవుతుంది, ఈ ప్రత్యర్థి వాళ్ళు చంద్రబాబు వాళ్ళు మళ్ళీ దీన్ని లేవనెత్తితే మళ్ళీ కోర్టు ఒకవేళ వాయిదా వేసినా వీళ్ళ మీద నెట్టేయచ్చు. ఇటువంటివే రాజకీయాల మీద జరుగుతున్నది. ఈ ఐదేళ్ళలోనే ఎంతసేపు ఉన్నా చంద్రబాబు గారి వ్యక్తిగత విషయాలు, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాలు, లోకేష్ గారి వ్యక్తి విషయాలు తప్పితే ఇంకా రాష్ట్రంలో ఏం జరిగింది లేదు, ఒరిగింది లేదు. ఇంకా ఏమనంటే బటన్ ఒత్తి డబ్బులు ఇవ్వడం, ఆ డబ్బులు కూడా బటన్ ఒత్తడానికి ఏమి స్కీము స్కాముల గురించి ఉంటుంది. ఒక నాడు నేడులో ఎన్ని వేల కోట్లు ఉండదు అది తెలుస్తుంది. ఇంకా ట్యాబుల విషయంలో అన్నీ తెలుస్తుంది. అన్నీ రకరకాలుగా ఒక పశువుల దాంట్లో పశువులు కుంభకోణం ఉండాది, పశువులది వన్ నాట్ ఫోర్ది ఉండాది. తర్వాత ఎక్కడ లేకుండా విధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో సెక్యులర్ అంటే ఎవరికి సపోర్ట్ కాకుండా అందరికి సమానంగా ఉండేది విడిచిపెట్టి ఒక ఈ రాజ్యాంగంలో సెక్యులర్ అనే పదాన్ని చేర్చిన తర్వాత ఈ ఫాస్టర్లకి జీతాలు ఇవ్వడం, మొత్తం ఆంధ్రప్రదేశ్ ఫాస్టర్లకంతా జీతాలు ఇచ్చంటే ఇప్పుడు దేవాలయాలకు ఎంతమంది ఇస్తున్నారు జీతాలు తెలుసా మీకు? ఇప్పుడు ఇది ఆలయం ఉంది మా ఉరుకుందనారాయణ స్వామి గుడిది, క్రాంతినగర్, ఆదోని, కర్నూలు జిల్లాది. ఇక్కడ ఏ విధంగా ధూప దీప నైవేద్యాలకు కానీ ఎటువంటి సాయం అందడు, అంతా మేమే సమకూర్చుకొని కాలనీ వాసులు మేమందరూ చందాలు వేసుకొని గుడిని డెవలప్ చేసుకుంటూ పోతుంటాం. ఒక్క తిరుపతి నుంచి కానీ ఏ సాయం ఉండదు. ఈడ ప్రతి నెల అమావాస్యకి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దాదాపు కింది పైన పోతే ఇరవై వేలు ఖర్చు వస్తుంది. దాదాపు ఇరవై వేలు అంటే సంవత్సరంకి రెండు లక్షల నలభై వేలు ఖర్చు వస్తుంది. అంటే అన్నదానం చేసి ఈ గుడిని మేము ఒక ఆ రోజు అమావాస్య రోజు ఒక్కరోజు కుటుంబం అక్కడ ఏరియాలో అంతా దాదాపు ఆరు వందల మంది పైన వస్తారు. అందరు కడుపు నిండా అన్నం పెట్టాలని లక్ష్యంతో ఈ దేవాలయం మా చేతనంతా చేస్తున్నాం. కానీ ఇవన్నీ తెలియదు మాకెవరు జీతాలు ఏమి ఇవ్వడం లేదు. మేము స్వచ్ఛందంగా సేవ రూపంలో చేసుకుంటున్నాం. గుడిలో ఏ ఆదాయం ఉండదు, ఆర్థిక వనరులు ఉండవు. ఏం మనకేమన్నా ఏమన్నా సేన్లు భూముల మా మన్యం భూములు లేకుండా అటువంటి ఆదాయాలు ఏమి ఉండవు. ఇక్కడ ఏరియాలోన భక్తుల చందాలతోన మా మీదో గుడి డెవలప్ కావాలని ఒక చీటి రూపంలో వేసుకుంటే అది లక్ష లక్షన్నర వస్తుంది. దాన్ని ఏదో ఒక చిన్న వడ్డీకి తీసుకుని అట్లా ఖర్చులు వెళ్ళించుకుంటూ చేసుకుంటున్నాం. అన్నీ ఫ్రీ వసతితో అందరూ భక్తుల సహకారంతో జరుగుతున్నది. మళ్ళీ ఇటువంటివన్నీ ఎన్నో ఉంటాయి. కొన్ని మాకు జీతాలు ఏమన్నా ఇస్తున్నారా ముల్లాలకి, తర్వాత ఫాస్టర్లకి ఏమన్నా ప్రతి ఒక్క ఫాస్టర్ రిజిస్ట్రేషన్ చేసినందుకు జీతాలు. అలా ఎవరు డబ్బు ఇస్తున్నాం? ప్రజలు డబ్బు ఇచ్చేది అవసరమా? సెక్యులర్ అయిన పదం ఉన్నప్పుడు ప్రజలు మనకి ఎందుకు ట్యాక్సులు కడతారు? ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఆరోగ్యం, మౌలిక వసతులు. చర్చిలకి ఫండ్స్ వస్తాయి, లేదంటే వాళ్ళు భక్తులు ఉంటారు, వాళ్ళ చర్చికి వచ్చే వాళ్ళు వాళ్ళు సమకూర్చుకుంటారు, వాళ్ళు నిధులు ఇచ్చుకుంటారు. ఇప్పుడు మాకు దేవాలయంకి ఎవరైనా మనకు జీతాలు ఎవరేమి ఇచ్చేది ఉండదు, ప్రజల ద్వారా ఏదైనా ఖర్చులకి వెళ్ళి ఇచ్చుకునేటట్టు ఉంటుంది. కొన్ని పూజారులు కూడా చాలా దేవాలయాలు ఎక్కడ ఇస్తున్నారు హిందూ పూజారులకి? ఎండోమెంట్ ద్వారా శ్రీశైలం కానీ, మంత్రాలయం కానీ, ఉరుకుందనారాయణ స్వామి దేవాలయం కానీ, కాణిపాకం వినాయక స్వామి, ఇట్లా దుర్గామాతది, ఇవన్నీ దేవాలయాలు ఎండోమెంట్ ద్వారా ఉండవు కాబట్టి వీళ్ళకి జీతాలు ఇస్తున్నారు. తిరుపతి కానీ ఇవన్నీ. అంతేగాని ఏమి హిందువులందరికీ ఏమి దే ఇడేమి ఇవ్వడం లేదు. ఇది మన కొత్త నేత, మన క్రిస్టియన్ నేత అనాలి, ప్రజానేత అనకూడదు. తెలియకుండానే ఎన్నో ఘాట్లు కట్టి కృష్ణానది ఇవన్నీ మతాన్ని తెలియకుండానే లోపలే చాప కింద నీరులో ప్రవహిస్తున్నారు, మనకు తెలియడంలే. ఎప్పుడే కానీ నువ్వు మతాలతోనా కులాలతో చేయకూడదు నాన్న. మనం ఒకసారి తె తెలుసుకోవాలి. సనాతన ధర్మం తెలిసిన వాళ్ళు ఎవరు కులాలను మతాలను ప్రోత్సహించకూడదు. మీ పని మీరు చేసుకుని మీ నమ్మకం ఉంది కదా, మీరు పాటించుకోండి. కానీ మీరు మీరు తొందర అప్పట్లోన చాలా దేవాలయాలు అన్నీ కూల్చి విగ్రహాలన్నీ ముక్కులు తీసేది, తలకాయలు తీసేది, కాల్చేలు ఇరగొట్టేది, చాలా విద్యు ధ్వంసం జరిగినాయి విగ్రహాల ధ్వంసము. కానీ ఇది ఎవరో ఆగంతకులు, ఎవరో మత స్థిమితం లేని వాళ్ళు చేశారని బాగా తెలుసుకున్నారు. తర్వాత కత్తి మహేష్ చూసినాం కదా, కత్తి మహేష్ రాముడిని మాట్లాడడానికి కూడా కారణము ఈ ప్రభుత్వంలోని పెద్దలు మనకు తెలుసు అది. కానీ రాముడు ఊకున్నాడు మనం అనుకుంటాం, రాముడు ఊకుండొచ్చు, వెంకటేశ్వర స్వామి ఊకుండొచ్చు, కానీ వీరభద్ర స్వామి ఏం ఊకుండడు, వెంటనే తిరిగిస్తాడు ఎవరికైనా కానీ. ఇప్పుడు టైం దగ్గరకు వచ్చింది, ఐదేండ్లు అయిపోయింది మా నాయన. ఎందుకంటే మేము అందరికి చూపించినాడు, మీ అందరు ప్రజలకు గుణపాఠం నేర్పినాడు. ఒక మంచి నాయకుడు, తెలివైన నాయకుడు, ఒక జ్ఞానవంతుడు, విజ్ఞానవంతుడు, ఒక విజన్ ఉండే నాయకుని చేస్తే రాష్ట్రాలు డెవలప్ అయికుంటూ పోతాయి. కేసులు పన్నెండు కేసులపైనే ఎఫ్ఐఆర్లు నమోదై నలభై ఎనిమిది కోట్లు ఈడీ జప్తు చేసుకొని పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించిన వ్యక్తికి మనం గెలిపిస్తున్నామంటే ప్రజాస్వామ్యం ఎట్లదో మనం తెలుసుకోవాలి. ఈ ప్రజాస్వామ్యంలో ఎటువంటి రాజ్యాంగం ఇదే చెప్పిందా? కేసులు నేరాలు చేసిన వాళ్ళకి టికెట్ ఇచ్చి గెలిపియాలని చెప్పినారు ప్రజలకి. ప్రజలు అమాయకులు, గొర్రెలు నమ్ముతారయ్యా. కానీ ఈ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? గతంలో వ్యవస్థలు ఎంత బందోబస్తు పకడ్బందీగా రాజ్యాంగాన్ని అమలు పరుస్తుంది. ఇప్పుడు అందరూ తుంగలో దొక్కేస్తున్నారు, కేంద్రమైన రాష్ట్రమైన అందరూ. ఇప్పుడు ఉండే వ్యక్తిగతంగా పార్టీల్లో సిద్ధాంతాలు ఉండొచ్చు, కానీ వ్యక్తులు వచ్చి అంత గందరగోళం చేస్తున్నారు. పార్టీ పెట్టినప్పుడు సిద్ధాంతం వేరే ఉంటుంది, వ్యక్తుల్లో వాళ్ళ వరకు వచ్చే తలకాయలు చేంజ్ అయిపోతున్నాయి. ఈ విధంగా రాజ్యాంగాన్ని అబాస్పాలు చేస్తున్నారు. రాజ్యాంగం పవర్ ఏం నిజంగా తెలుసుకుంటే ఒక విద్యార్థికి ఒక కేసు ఉంటే ఉద్యోగం రాదే, ఉద్యోగం ఏం ప్రభావం చూపిస్తుంది, ఆఫీస్లో ఏం ప్రభావం, అటువంటి వ్యక్తికే కే ఉద్యోగం రాకుంటే మళ్ళీ దేశాన్ని రాష్ట్రాన్ని పాలించే నాయకులకి రాజ్యాంగంలోనే మళ్ళీ సవరణ చేసేవాళ్ళు, రాజ్యాంగ చట్టాలు చేసే వాళ్ళకి మళ్ళీ కేసులు ఉంటే వాళ్ళు ఏ విధంగా దీన్ని నిజాయితీగా చేస్తారు, ఇవన్నీ తెలుసుకోవాలి మనం. ఇప్పుడు జగన్ గారు దీన్ని సింపతిగా తీసుకొని రాయితీ డ్రామా తీసుకొని ఇప్పుడు ఆయన ప్రచారం చేసేటప్పుడు వివేకానంద గారి కేసు కానీ, ప్రత్యేక హోదా విషయం కానీ, అమరావతి గురించి కానీ ఇటువంటి వల్ల వస్తావని ఇవన్నీ ప్రశ్నిస్తారని దీన్ని సింపతిగా ఒక ఒకటే రకం వన్ సైడ్గా వారు పోయేటట్లా దీని మీద ఫోకస్ పెట్టి దీన్ని పబ్లిసిటీ చేసుకుంటా ఇంకా సాక్షి ఛానల్ గురించి చెప్పే అవసరమే లేదు. గతంలో షర్మిలమ్మ ఒక్కసారి మాట అనింది, సాక్షిలో నాకు కూడా బాగుందనే దలకల్లా వెంటనే కొన్ని రోజులకి దాన్ని బ్లూ మీడియాగా మార్చి రాజశేఖర రెడ్డిని కూడా బొమ్మ తీసేసినారు. ఇది తెలుసుకోవాల్సిన ప్రజలు ఇక్కడ తెలుసుకుంటారు. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఓసీలు, నా ఆయన చెప్పే డైలాగులు ఆ స్క్రిప్ట్ డైలాగులే కానీ నిజంగా మనసులోంచి వచ్చేటివి కాదు. ఎందుకంటే అనంతబాబు గారు డోర్ డెలివరీ చేసిన సుబ్రహ్మణ్యంది చూసినాం, దళితుల్ని. తర్వాత శిరోమండలం చేసిన త్రిమూర్తులు గారు అప్పుడే బెయిల్ వచ్చేసింది. ఇన్ని రోజులు ఇరవై ఎనిమిది ఏళ్ళ పోరాటం ఏం ఫలితం ఇచ్చింది? ఈరోజు అందరూ మళ్ళీ దళితులు ఉన్నారు. ఎవరికైనా జరిగిన అన్యాయం గురించి జరిగితేనే కదా అంబేద్కర్ గారు ఇట్లా దాడులు జరుగుతాయి భవిష్యత్తులో, డోర్ డెలివరీవి, దళిత సుధాకర్ది ఇవన్నీ జరుగుతాయంటే మీరు అందరూ నిద్రపోతున్నారా? ఒక జై భీమ్ జై అంబేద్కర్ అనుకుని ఉండారా? పార్టీలో ఊడిగాలు చేసినకుండారా? ఇదేనా రాజ్యాంగం? అందుకే మా నాయన ఒకటి చెప్తున్నాను నాన్న, భవిష్యత్తులో ఈ రాజ్యాంగాలతోన ఈ ప్రజాస్వామ్యంతో మనుషులు మారరు. మా నాయన వేసే నవనిర్మాణ రాజ్యాంగంలో వీరభద్ర వీరభోగ వసంతరాలు వచ్చి దిశానిర్దేశంతో పాలిస్తాడు. వెయిట్ చేయండి, తొందరలోనే వస్తున్నాడు మా నాయన. జై వీరభద్ర స్వామి నమో నమః. హరి ఓం.